అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మంచి వీడియో ఏంటంటే, చక్కగా మనం వినాయక చవితి జరుపుకున్నాము. ఆ వినాయక చవితి పూజలు అన్నీ అయిపోయాయి. తర్వాత వినాయకుడిని తెచ్చి మన గార్డెన్లోనే మనం నిమజ్జనం చేసుకున్నాం. అంటే మట్టి గణపతి కాబట్టి, అండ్ ఎటువంటి కలర్స్, కెమికల్స్, ఆ మట్టి గణపతి కూడా పైన ఒక లేయర్లా ఉంటుంది, అది కూడా చూసుకోవాలండి మీరు. అలాగా మట్టి గణపతిని మనం తెచ్చుకొని పూజించుకొని శాస్త్ర ప్రకారం చక్కగా మనం గంగలోని నిమజ్జనం చేయాలి. కాబట్టి ఈ చెరువుల్లో అక్కడ ఇక్కడ కాకుండా మనమే మన గార్డెన్లోనే మంచి నీళ్ళల్లో నిమజ్జనం చేసుకున్నాం కదా. త్రీ డేస్ అయిపోయింది నాకు, త్రీ డేస్ అయిపోయింది. ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి మీరు నిమజ్జనం చేసిన టబ్ అండి ఇది. పత్తిర్లు కూడా వేసాను కదా, ఇవన్నీ కూడా పత్తిర్లు, పత్తిర్లతో కలిపి నేను ఈ విధంగా వేసేసాను. కింద ఎలా ఉందో చూద్దాం. కదపలేదండి, మూడు రోజులు వేసేసి అలాగే ఉంచేసాను. పత్తిర్లు కొన్ని నీటిలో కరిగిపోయాయి, కొన్ని ఇలా ఉన్నాయి. కంపోస్ట్లో వేసుకోవచ్చండి పత్తిర్లు. ఇప్పుడు చక్కగా ఈ రసం అంతా కూడా వాటర్లో దిగిపోయింది కదా మంచిగాను. ఈ పువ్వులు పత్తిర్లు అన్నీ వేసేసాము. అయితే ఇప్పుడు చూద్దాం ఉండండి. ఇదిగోండి కరిగిపోయింది బొమ్మ. అబ్బా చూసారా, ప్యూర్ మట్టి విగ్రహం అనమాట. ప్యూర్ మట్టి విగ్రహం అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది మట్టిలో ఇలా ఈ మట్టి ద్రావణం అంటారండి. ఇది మట్టి ద్రావణం తయారు చేసుకోవచ్చు చక్కగాను. అంటే ఇప్పుడు మనం భగవంతుని విగ్రహం కదా ఇది మా అనేసి అనుకోవచ్చు మీరు. అప్పుడు మన చెరువుల్లో పడేసే బదులు మన మొక్కలకి ప్రసాదంగా దీన్ని చక్కగా ఇప్పుడు వేయబోతున్నాం. దేవుడి దగ్గర నివేదన చేసిన పళ్ళు కాయలు మనం ప్రసాదంగా తీసుకుంటున్నాం. అలాగే ఈ మట్టిని చక్కగా మూడు రోజులు ఇలా ఉంచేసరికి మంచి ద్రావణం తయారైందండి. ఇది చాలా చాలా మంచిదన్నమాట మొక్కలకి. ఇది మీరు ఒకసారి యూట్యూబ్లో అక్కడ సెర్చ్ చేయొచ్చు, మట్టి ద్రావణం అని మన సివిఆర్ పద్ధతిలోని ఇది రైతులు చాలామంది పొలాలకు వాడుతున్నారండి. సివిఆర్ పద్ధతి అంటే చింతా వెంకటరెడ్డి గారు అనేసి ఆయనకి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. ఆయన కనిపెట్టారండి ఈ పద్ధతిని, సివిఆర్ పద్ధతి అంటారు అందుకే దీన్ని. ఇదేంటంటే ఇలాగ మట్టి ద్రావణాన్ని ఇలాగ మట్టిని తీసుకొచ్చి, ఏ మట్టి అనుకుంటున్నారు, భూమి లోపల పై పైన ఇసుకలాగా ఉన్నది కాకుండా భూమికి నాలుగు అడుగుల కింద ఉన్న మట్టిని తీసుకొచ్చి ఇలా త్రీ డేస్ నానబెట్టి దీన్ని స్ప్రేయర్గా, తర్వాత మొక్క మొదటిన బలానికి మంచి పోషకాలు ఉంటాయి, అవన్నీ కూడా మొక్కకు చాలా మంచిది అనేసి ఇస్తుంటారండి. చూసారు అంత చిక్కటి ద్రావణం మనకి ఎలా తయారైందో వినాయకుని పుణ్యమా అని. అయితే ఇప్పుడు దీన్ని మన మొక్కలకి ప్రసాదంగా ఇస్తున్నాను అనమాట. అది ఇదైతే మాత్రం తప్పు లేదండి. ఆ చెరువులను అక్కడక్కడ పడేసే పడేసే బదులు చక్కగా మన మొక్కలకి మనమే ఈ విధంగా చక్కగా వాడుకోవడం చాలా మంచి పద్ధతి. ఇది మీరు అందరూ కూడా నెక్స్ట్ ఇయర్, ఈ సంవత్సరం మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ అయినా కూడా మంచి మట్టి గణపతిని కొనుక్కొచ్చి చక్కగా పూజించి ఇలాగ టబ్బులో నిమజ్జనం చేసి దీన్ని మట్టి ద్రావణంగా వాడుకుంటారని నేను మీకు కోరుకుంటున్నాను. ఇది చాలా మంచిదండి. ఇప్పుడు ఇది మొక్కలకి ఇవ్వబోతున్నాను నేను. దీంట్లో వాటర్లు చక్కగా కలిపి మొక్కలకి ఇస్తే చాలా చాలా మంచిదండి.
చూసారు కదా, చక్కగా మన గణపయ్యని మనం నిమజ్జనం చేసుకుని మంచి ద్రావణం తయారు చేసుకున్నాం. ఇది మట్టి ద్రావణం అంటారండి. దీనిలో ఇంకా ఏంటంటే దీనిలో ఇంకా మంచిగా కూడా చేయొచ్చు. దాని మీద కూడా ఒక వీడియో చేస్తున్నాను. దానికి ఆముదం కలిపి అవన్నీ చేసి మొక్కలు స్ప్రే చేసుకుంటే వాటికి ఎటువంటి చీడపీడ రాకుండా జీరో బడ్జెట్లో చేసుకునే విధానం సివిఆర్ పద్ధతి. సివిఆర్లో మట్టి ద్రావణం మీరు యూట్యూబ్లో కొట్టండి, మంచిగా వీడియోస్ వస్తాయి మీకు. అయితే ఇప్పుడు ఏంటంటే దీన్ని చక్కగా మన మట్టి ద్రావణాన్ని ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం. దీనికి ఆముదం కలపడం అవ్వదు. దీన్ని ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నేను స్ప్రేగా కాకుండా మొక్కలన్నిటికీ వాటరింగ్ ఇస్తున్నానండి. అంటే ఇంతకీ మట్టిలో ఏముంటుందండి, మన గార్డెన్లోనే మట్టిలో మట్టే ఉంది కదా, ఆ మట్టికి ఇంకా మట్టి ద్రావణం ఏంటని అనుకోవచ్చు. కాకపోతే ఇదేంటంటే వాడుకలో లేనిది, అంటే భూమి నాలుగు అడుగుల కిందన ఖాళీ ప్లేసుల్లో వాడుకలో లేని ఇదనమాట. అది సూక్ష్మజీవులు చాలా చక్కగా అందులోని ఉంటాయి. చూడండి జిగురు ఎలా ఉందంటే చెయ్యికి చూడండి, జిగురు ఏదో పెయింట్ వేసుకున్నట్టుగా ఉంది కదా, మట్టి కలర్ పెయింట్ వేసినట్టుగా ఉంది. ఇంత జిగురున్న మట్టి మొక్కలకి ఇందులో చాలా చాలా మంచి సూక్ష్మజీవులు ఉంటాయండి. సూక్ష్మజీవులు ఉండి కొలువై ఉంటాయి అనమాట అందులోని. ఆ సూక్ష్మజీవులు ఉండబట్టి కదా మీరు ఆ ప్రదేశంలో మొక్క పెట్టారు అనేసి అంటే మంచిగా దానికి మనం ఏమి ఇవ్వకపోయినా కూడా మట్టిలో కొన్ని మొక్కలు వచ్చేస్తాయి చూడండి, భూసారాన్ని బట్టి వచ్చేస్తుంది అంటాం మనం. ఆ భూసారమే ఆ సూక్ష్మజీవులు అండి, ఆ సూక్ష్మజీవులే భూసారం. ఇప్పుడు దాన్ని మనం మూడు రోజులు మనం నీటిలో నానబెట్టేసరికి ఎటువంటి కెమికల్స్ లేని బొమ్మ కాబట్టి, అది భూమిలోని జిగురు మట్టి కాబట్టి జిగురు మట్టి అయితేనే బొమ్మ నిలబడుతుందండి. మనకి ఇసుక అది ఏమాత్రం ఉన్నా కూడా మనకు అసలు బొమ్మ నిలబడదు, ఇరిగిపోతుంది బొమ్మ అలా అనమాట. అలాంటి మట్టితో తయారు చేసిన మట్టి విగ్రహాలు మనం చక్కగా మన మొక్కలకి ప్రసాదంగా అంటున్నాను కదా, అంటే ఈ మట్టిని మన ప్రసాదంగా వాటికి సమర్పిస్తున్నాం అనమాట. కాబట్టి చక్కగా దీనిలో మట్టిలోని కోటాను కోట్ల సూక్ష్మజీవులు మంచి జీవులు ఉంటాయండి. ఇప్పుడు దీన్ని వాటర్లో డైల్యూట్ చేసి నా మొక్కలకి ఈ రోజైతే నేను మంచిగా మంచి ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నాను. ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే మొన్న ఊరెళ్ళాము, పది రోజుల పాటు లేము. వచ్చిన తర్వాత బోర్ను వర్షాలు, ఆ వర్షాలకు మొత్తం కుండీల్లో ఉన్నదంతా రెండు మూడు రోజులు ఒక ఒక రోజు రెండు రోజులు వర్షాలకైతే పర్వాలేదు కానీ ఎక్కువ రోజులు వర్షాలు పడితే మాత్రం మట్టిలోని సారం అంతా కూడా టబ్బు కింద నుంచి వెళ్ళిపోద్ది. నేల అనుకోండి నేలలోకి వెళ్తుంది. ఇది మనకేమవుతుందంటే కిందకి వెళ్ళిపోయి కాలువలోకి వెళ్ళిపోతుంది. అందుకు మనం ఏం చేయాలి, వర్షాలు ఎక్కువగా పడ్డాయంటే మొక్కలు డల్ అయిపోతాయి. మీరు గమనించండి, ఫస్ట్ వర్షానికి కలకల్లాడితే రెండో వర్షానికి బాగుంటాయి, మూడో వర్షం మూడో ఇంకా మూడో రోజు నుంచి పాపం ఎక్కువ పట్టేసిన తడి తడి ఎక్కువ అయిపోద్ది. ఇంకా తర్వాత ఇంకా ఎండ కాసిన తర్వాత చూస్తే తెల్లగా పాలిపోయినట్టు అయిపోతాయి మొక్కలు. ఎందుకు అనుకుంటున్నారు, కొంచెం కింద పోషకాలు అధికంగా వెళ్ళిపోయాయి కాబట్టి. అప్పుడు మనం కంపల్సరీగా ఏదో ఒకటి ఇవ్వాలి. నా అదృష్ట ప్రకారం ఈరోజు వినాయకుడిని ప్రసాదంగా నేను మొక్కలకి ఇవ్వబోతున్నాను. మట్టి ద్రావణం సివిఆర్ పద్ధతి మరొకసారి చెప్తున్నాను నేను, అదొకసారి మీరు చర్చ చేయండి, అప్పుడు మీకు నేను చేస్తున్న ఈ ద్రావణం గురించి మీకు తెలుస్తుంది. ఓకే అండి, ఇప్పుడు ఇది చక్కగా ఉంది కదా, దీన్ని ఎంత చక్కగా అయితే ఇవ్వకూడదండి, చక్కగాను వాటర్లో కలిపి ఇది పలచగా చేసి ఇవ్వాలన్నమాట. ఎంత ఎర్రగా ఎంత మట్టి ఎంత బాగుందండి. ఇప్పుడు దీన్ని ఇలా విధంగా కలిపాం కదా, ఇప్పుడు దీన్ని చక్కగాను ఈ బకెట్లో ఈ బకెట్లో నీళ్ళు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ చిక్కటి ద్రావణాన్ని ఈ పది లీటర్ల బకెట్ అండి ఇది, ఇదేం కంపోస్ట్లో వేసేస్తాను, ఇవన్నీ కూడా కంపోస్ట్లో వేసేస్తాను. ఇది పది లీటర్ల నీళ్ళు అంటే ఒక లీటర్ తక్కువ ఉంది, మాకు మగ్గు నీళ్ళు వేస్తాం కాబట్టి ఒక లీటర్ తక్కువ పెట్టాను ఇక్కడ నేను. తొమ్మిది లీటర్ల వాటర్. ఈ తొమ్మిది లీటర్ల వాటర్లో కూడా ఈ చిక్కటి మట్టి ద్రావణాన్ని ఒకటి వేస్తాను ఇలాగా.
ఎప్పుడు మన మొక్కలకి చిక్కటి ద్రావణం ఇవ్వం కదండి, డైల్యూట్ చేసేస్తాం. ఎందుకంటే డైల్యూట్ చేస్తేనే వేరు పీల్చుకుని మొక్కకు పంపిస్తుంది. చికెన్ అయితే మొక్కలకి ఇబ్బంది పడతాయి అన్నమాట. ఇదిగోండి ఈ చిక్కటి మట్టి ద్రావణాన్ని ఇప్పుడు నేను చక్కగా ఈ రేషియోకి వచ్చింది కదా, ఈ మాత్రం పలచం చాలండి, పర్వాలేదు. ఇంకెందులో మనం ఎటువంటివి ఏమీ కలపలేదు, ఓన్లీ మట్టి, జింక మట్టి, వినాయకుడి బొమ్మ తయారు చేసిన జిగురు మట్టి. పూజ అయిపోయి నిమజ్జనం అయిపోయిన తర్వాత మరి మట్టే అనొచ్చు, పర్వాలేదండి. మనం పూజించినంతసేపు వినాయకుడు కదా. ఇప్పుడు వినాయక ప్రసాదాన్ని మొక్కలకు మనం ఇవ్వబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, మంచిగా ద్రావణం రెడీ అయిపోయిందా? చీర దోపేసి ఇంకొకసారి ద్రావణం పట్టుకొని మొత్తం ఒక్క లెవెల్లో గార్డెన్ అంతా కూడా ఇచ్చుకొచ్చేద్దాం. ఎందుకంటే అసలు చక్కగా మూడు రోజులు ఫెర్మెంటేషన్ అయింది, ఆ మట్టి కూడా నీటిలో చక్కగా చాలా చాలా బాగుంది కదా. మంచి ద్రావణం అండి. మీకు చెట్టు మొదటిన ఏదైనా పెద్ద వృక్షాలు ఉంటాయి, ఆ చెట్టు మొదటిన కొంచెం టూ ఫీట్ లోపలికి వెళ్ళి మట్టి తవ్వుకొచ్చి దాంతో కూడా చేసుకోవచ్చు. అసలు పొలాల్లో మట్టి మాత్రం ఎప్పుడు చేయకండి, కెమికల్స్తో చేస్తున్నారు కదా వ్యవసాయం అంతా కూడా విష రసాయనాల రసాయనాలది, అది అస్సలు వాడకూడదు. అడవి మనకి ఎక్కడ వాడని మట్టి, మనకు వ్యవసాయం చేయకుండా మొక్కలు ఉంటాయి అక్కడ మొదటిది. ఇల్లులు కట్టేటప్పుడు లోతు తీస్తారు, సైట్లలో అవి లోతు తీస్తారు, పొలాల్లో కాకుండా మామూలు మెట్ట భూములు అవిను. అలాంటి మట్టి మనం సేకరించుకుంటే చక్కగా చాలా. అలాగే చెరువుదండి, చెరువులు పక్కన కూడా మనకు కొంచెం తవ్వుతుంటారు, తవ్వినప్పుడు కూడా కొంచెం మట్టి తెచ్చుకోవచ్చు. ఒక కేజీ మట్టి తెచ్చుకున్నా కూడా చాలండి, ఏమో మట్టి మొయ్యలేము అనుకోకండి, అలాగే కూడా తెచ్చుకోవచ్చు. మొత్తం మీద భూమి లోపలిది బోర్ కొట్టేటప్పుడు కూడా చాలామంది బోర్ కొట్టేటప్పుడు భూమి లోపలికి వెళ్తే మట్టి మట్టి పైకి వస్తుంది. అలాగా నుయ్యి తవ్వేటప్పుడు, ఇంటి మునాదులు తవ్వేటప్పుడు, మనకి కాలువలు తవ్వేటప్పుడు మట్టి తీస్తారు. మట్టి అలాంటప్పుడు కొంచెం కవర్తో మనం తెచ్చుకొని ఈ విధంగా ద్రావణం చేసి మొక్కలకి ఇస్తే ఉంటుందండి. చాలా చాలా మంచి పోషకాలు ఉంటాయి మట్టి భూమిలోని, అవి మన మొక్కలకి మంచిగా అందుతాయి అన్నమాట. అంటే మనం మట్టి మట్టికి మట్టి ద్రావణం ఏంటంటే మనం ఇస్తే మట్టికే కదా మొక్కలకి, అంటే మొక్క అంటే పైన ఉంటుంది, మొక్క ఉంటుంది మట్టిలో, మట్టికే మట్టి ద్రావణం ఇస్తున్నాం అనేసి అంటే చాలా అద్భుతంగా ఉంది కదా. అంటే ముళ్ళని ముళ్ళుతోనే తీయాలన్నట్టుగా అనిపించింది నాకైతే మాత్రం. అయితే ఇంతకీ ఈ ద్రావణం ఏ ఏ మొక్కలకి ఇవ్వాలంటే అన్ని రకాల మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. దీనికి ఇవ్వచ్చు, దానికి ఇవ్వకూడదని లేదు. ఇది యాపిల్ బేర్ ప్రూనింగ్ చేసినప్పుడు చూసారు కదా, మొత్తం తీసేసాను నేనైతే మాత్రం. ఇప్పుడు చూడండి మంచిగా చిగురులు వచ్చేస్తుంది చక్కగా, దానికి కూడా వేసేస్తున్నాను. అన్ని రకాల మొక్కలకు కూడా వెయ్యండి. అయితే ఎంత క్వాంటిటీ వెయ్యాలి అంటారా, ఎంత క్వాంటిటీ అయినా సరే పర్వాలేదు, దీనికి కొలతలు అవేమి ఉండదండి. ప్యూర్ న్యాచురల్ మట్టి ద్రావణం కదా మనం ఇస్తుంది కాబట్టి ఏ కొలతలు అక్కర్లేదండి. చక్కగాను ఇలా ఇచ్చుకుంటూ వచ్చేయడమే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా హార్వెస్ట్. గార్డెన్ అంతా కూడా వాటరింగ్ ఇచ్చేసి చక్కగా మనమైతే మాత్రం మధ్యలో ఇంకా నాకేంటే ముందు హార్వెస్ట్ చేయాలనిపిస్తుంది, ఎండెక్కుతుంది కదా, పూలే వాడిపోతాయని.
కానీ సీజన్ కాని సీజన్లో ఈ నెలలో కూడా మాకు మల్లెపూలు వచ్చాయండి. చాలా ఆనందంగా అనిపించింది. ఈ మల్లె వచ్చి స్టార్ మల్లి అంటారు, మూడు లేయర్లాగా ఉంటుంది దీనికి. ఇది చక్కగా దీనికి సీజన్ అంటూ ఉండదండి, ప్రూనింగ్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది అనమాట. ఇది ఒక విచిత్రం చక్కగాను. మల్లెలు అనగానే సమ్మరు, సమ్మరు అనగానే మల్లెలు కదా, కాదండి. మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ మల్లె కాస్తూ ఉంటుంది మన గార్డెన్లో. ఈ వెరైటీ పెట్టుకుంటే మాత్రం మంచిగా మనకు సంవత్సరం మొత్తం పూలు వస్తూనే ఉంటాయి. చక్కగా కొద్ది పూలు అయినా సరే అమ్మవారి పూజకి వాటికి మంచిగా వాడుకోవచ్చు. స్మెల్ అయితే మాత్రం సూపర్ సూపర్గా అదిరిపోద్దండి. అలాగే ఇంకో హార్వెస్ట్ ఏంటో చూద్దామా. ఇది చూసారా హెలికోనియా జడ, ఇంతకుముందు మీరు షార్ట్ వీడియోలో చూసారు, కొద్దిగా వచ్చింది. ఇప్పుడు చూడండి మొత్తం పొడవుగా చాలా బాగా దిగింది కదా కిందకి. చాలా చాలా అందంగా ఉంటుందండి సృష్టిలో ఇవన్నీ విచిత్రాలు. అరటిగెల్లాగా ఒకటే వస్తుంది, ఒక చెట్టుకు ఒకటే వస్తుంది. అలాగే మీరు ఇప్పుడు చూడబోతుంది చూసారా, ఇది చక్కగా చక్రవర్తి ఆకుకూర. మీరు పోల్ చేసే ఉంటారు, ఇంతకుముందు దీనిపై ఒక వీడియో కూడా చేశాను నేను. చక్రవర్తి ఆకుకూర అంటే పేరు తగినట్టుగా చక్రవర్తి మహా రాజు మహారాజు చక్రవర్తి ఇలా ఉంటారు కదా, అలాగే చక్రవర్తి అంటే అంత గొప్ప పేరు ఎందుకు పెట్టారు అనేసి అంటే అంత హై వాల్యూస్ దీనిలో ఉన్నాయి కాబట్టి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దీనికి పెట్టారు. ఇప్పుడైతే దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. చక్కగా ఈరోజు పప్పును ఇది కూర చేయబోతున్నాను. నీకు కాకపోతే ఏంటంటే నాకు ఆకుకూరలు డైలీ ఎక్కువగా మీరు హార్వెస్ట్ చేస్తుంటారమ్మా, ఏం చేస్తారని అడుగు అడిగారు చాలామంది కామెంట్ రూపంలో. మాకు దగ్గరలో గవర్నమెంట్ స్కూల్ ఉందండి. ప్రతి వారం అక్కడ నేను కొన్ని ఆకుకూరలు ఉంచిస్తాను, వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్తుంటాను కదండి. అలాగే నేను వారానికి ఒక వెరైటీ పిల్లలకి, మనకి తోటకూర పాలకూర తప్ప మిగతా వెరైటీస్ అన్నీ కూడా వాళ్ళ స్కూల్లో వండిస్తానండి. ఎందుకంటే ఇవి మనకి ఇక్కడ విజయనగరంలో అయితే మాకు అసలు ఈ వెరైటీస్ తెలియదు, ఇవి మిస్ అవుతున్నారు పిల్లలు. ఆ తోటకూర పాలకూర ఎప్పుడు అందరికీ తెలిసింది తెచ్చి వండుతున్నారు. ఇది ఇది కూడా మనం యాడ్ చేద్దామని అనేసి శుక్రవారం పూట నేను ఇవైతే మాత్రం స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో భోజనాలకి ఇది అరేంజ్ చేస్తాను. మిడ్ డే మీల్స్ ఉన్నాయి కదా వాటికి. అయితే ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా ఈ విధంగా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇలా తీపోతే ఆకు ముదిరిపోతుంది, చెట్టు కూడా ఇంక పెద్దగా డెవలప్ అవ్వదండి. ఇప్పుడు నేను తీస్తున్నాను కదా, మళ్ళీ చక్కగా కొత్తగా చిగురులు వేసుకొచ్చేస్తూ ఉంటుంది. ఈ చక్రవర్తి ఆకుకూర అంటే అసలు ఏంటి మాకు తెలియదు, పూర్తి వీడియో కావాలి అనుకునే వాళ్ళకైతే మాత్రం నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. చక్రవర్తి ఆకుకూర గురించి నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ను ఒకసారి మీరు పూర్తిగా చూస్తే దీని హెల్త్ బెనిఫిట్స్ ఎలా పెంచుకోవాలి ఏంటి అసలు ఇదంతా కూడా మీరు ఆ వీడియోలో చూడొచ్చు. మీరు అందుకని నేను ఇంతకుముందు వీడియో చేశాను కాబట్టి ఈరోజు నేను మీకు దీని గురించి డీటెయిల్గా చెప్పలేకపోతున్నాను. మళ్ళీ డైలీ చూస్తున్న వాళ్ళకైతే బోర్ కొడుతుంది కదా, కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూడొచ్చు. మీరు ఆన్ చేయగానే చక్కగా వీడియో వచ్చేస్తుంది. ఇదండి చక్రవర్తి ఆకుకూర. చాలా చక్కగా హ్యాపీగా ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఒక్క మొక్కే కాకుండా ఇంకా రెండు వంగ మొక్కలు కూడా పెట్టానండి. ఎంత బాగా పెరిగాయి కదా. కింద పెరుగుతున్నప్పుడు కింద ఆకులు మాత్రం తీసేయండి, పైకి పెరుగుతూ ఉంటుంది మొక్క చక్కగాను. అబ్బా చాలా హ్యాపీగా ఉంది. ఎంత ఆకుకూర కోసుకుని ఇంకా ఉంది పదండి. ఇంక ఇదే కాకుండా ఇంక వేరే చెట్టు ఉంది, చెట్టులా ఉంటుందండి ఇది. ఇది పొదలాగా కాదు, తీగలాగా కాదు, చెట్టులా ఉంటుంది. దీన్ని చక్కగా ఈ విధంగా మనం కోసుకోవచ్చు. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక చక్రవర్తి ఆకుకూర చెట్టు ఉంది. దీన్ని ఇక్కడ నేను కట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు విత్తనాలు పడి మొలిసాయి అనమాట ఇవి. ఇంతకుముందు నేను చక్కగా ఒక చెట్టుని మొత్తం విత్తనాలకే ఉంచేసాను. ఉంచేస్తే చాలా మన గ్రూప్ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. విజయనగరంలో ఇది ఒక ఆకుకూర తెలియాలి అందరికీ అనేసి నేనైతే మాత్రం డిస్ట్రిబ్యూట్ చేశాను.
టేస్ట్ అయితే మాత్రం ఎలా ఉంటుంది అంటారా, ఇంకా పాలకూర దగ్గరగా ఉంటుంది అనమాట. టేస్ట్ చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా నేనైతే మాత్రం ఈరోజు chakravarthi ఆకుకూర మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాను. అలాగే ఇంకా ఇక్కడ ఒక మీకు ఒక విషయం చెప్పాలండి. మందార మొక్క పువ్వులు తక్కువ వస్తున్నాయని నేనైతే రెండు రూపాయలు కాఫీ పౌడర్ ప్యాకెట్లు వేస్తే మంచిగా పూతొచ్చింది. నేను పెట్టుకున్న ఒక చిన్న పది పది రూపాయల పది లీటర్ల వా పెయింట్ బకెట్ అండి. దానిలో ఈ విధంగా మంచిగా మందార పూలు వస్తూనే ఉన్నాయి మాకైతే మాత్రం ఎప్పటికప్పుడు. అయితే కొమ్మలు ప్రూనింగ్ చేసినప్పుడు ఇందులో పెట్టేశానండి, చాలా కొమ్మలు పెట్టాను. పెడితే అది కూడా బతికేసి మరీ పువ్వులు పూసేస్తుందండి. ఆ బతికిన మొక్కలు చాలా ఎక్కువ అయిపోయాయని తీసేసి స్కూల్లో వేసేసాను నేను. స్కూల్లోని మాకు గుడి ఉంది, గుడిలోని వేసేస్తుంటాను. ఎందుకంటే అక్కడ పూజ పనికొస్తాయి, స్కూల్లో అందంగా ఉంటుందని ఆ విధంగా పెట్టేస్తాను. ఇంకా రెండు మొక్కలు ఉంచేసాను అనమాట. ఉంచేస్తే ఇది కూడా పూలు పూసేస్తుంది డబ్బాలో, చిన్న కొమ్మ పెట్టేసరికి నూనె డబ్బాలో. ఇదండి ఈరోజు హార్వెస్ట్. చక్కగా ఇంత ఆకుకూర వచ్చింది, చక్కగా chakravarthi ఆకుకూర చాలా హ్యాపీ అనిపిస్తుంది. లేత లేతగా బాగుంది. కొమ్మలు అయితే ఇదిగల తీసి ఉంచాను. ఇవి పెడితే బతుకుతాయా లేదో నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ముదురు కొమ్మలని కొంచెం తీసి పక్కన పెట్టాను. అలాగే కొంచెం సీజన్ కానీ సీజన్లో మల్లెపూలు, మందారాలు మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం మన ప్రకృతమ్మ, మన తోటమ్మ ఈరోజు నాకు ఇచ్చిన ప్రసాదం ఇది. అలాగే ఇంకొంచెం ఉంది, ఇంకా ద్రావణం ఉంది. మళ్ళీ ఇంకా మిగతా మొక్కలకు కూడా వేద్దామంటే నేను కంటిన్యూ గార్డెన్ అంతా బకెట్ పట్టుకుని తిరిగేసరికి కొంచెం కాలు నొప్పులు వస్తాయనేసి కొద్ది గ్యాప్ గ్యాప్లుగా ఇస్తూ ఉంటాను నేను. ఈ విధంగా చూసారా రెడ్గా భలే ఉంది కదా జిగురుగాను. చెప్పాను కదండి, ఈ మట్టిని మాత్రం మీరు చెట్టు మొదట్లో అమ్మట ఎక్కడైనా కూడా చక్కగా తెచ్చుకోవచ్చు. కెమికల్స్ వ్యవసాయం చెయ్యని దగ్గర ఎక్కడైనా సరే లోతు టూ ఫీట్ లోతు చక్కగా తెచ్చుకొని చేసుకుంటే మంచిగా ద్రావణం మనకు మొక్కలకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇది ఇలా ఇలాంటివన్నీ ఇవ్వడం వల్ల స్ప్రే కూడా ఇవ్వాలండి. స్ప్రే నెక్స్ట్ టైం స్ప్రే కూడా చేసి చూపిస్తాను మీకు. అది స్ప్రే కూడా ఇవ్వాలి. స్ప్రే చేయాలంటే కొంచెం ఆముదం కలపాలి. అది ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది నేను తెలియజేస్తాను మీకు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Please subscribe my channel.